హలో హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Bhagya vlogs and beauty tips. So ముందుగా మీ అందరికీ తొలి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. సో ఈ రోజు క్లాస్ వచ్చి స్కిన్ అనాటమీ అనమాట. బ్యూటిషియన్ కోర్సులో డే త్రీ అనమాట ఇది. సో ఈ skinAnatomyclass అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎవరైతే స్కిన్ పైన ఎక్కువగా వర్క్ చేస్తారో, అంటే బ్యూటిషియన్ కోర్స్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇది ఖచ్చితంగా వినవలసిన క్లాస్ అనమాట. ఈ skinAnatomyclass అనేది దేనికోసం ఉంటుందంటే, మన స్కిన్ లో ఎన్ని లేయర్స్ ఉన్నాయి, మనకి పింపుల్స్ ఏ విధంగా వస్తాయి, ఎండ వల్ల మన స్కిన్ ఏ విధంగా డ్యామేజ్ అవుతుంది, ఇవన్నీ కూడా మీకు క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూగా చూస్తూ ఉండండి. సో ఫస్ట్ అయితే టాపిక్ లోకి వెళ్ళిపోదాము. ఈ స్కిన్ లో మనకి త్రీ లేయర్స్ అయితే ఉంటాయండి. వీటి కోసం మనకి తెలుసుకోవడం అవసరమా అంటే ఖచ్చితంగా అవసరం అండి. మనం స్కిన్ పైన వర్క్ చేస్తాం కాబట్టి మనకి స్కిన్ లేయర్స్ ఏంటనేవి కూడా డెఫినెట్ గా తెలిసి ఉండాలి. అలానే మీకు తర్వాత అడ్వాన్స్ లెవెల్లో మీరు బ్యూటిషియన్ కోర్స్ నేర్చుకుందాం అన్నా కూడా ఈ స్కిన్ లేయర్స్ కోసం అయితే ప్రాపర్ నాలెడ్జ్ ఉండాలి. కాబట్టి ఇప్పుడు బేసిక్ లెవెల్లోనే ఈ క్లాస్ వినడం అయితే చాలా మంచిది. సో ఈ స్కిన్ అనేది మనకున్న జ్ఞానేంద్రియాల్లో అతిపెద్ద జ్ఞానేంద్రియం అండి. మనం బయట నుంచి వచ్చే డస్ట్ నుంచి, అలానే చిన్న చితక గాయాల నుంచి కూడా ఇది ఒక ప్రొటెక్టివ్ లేయర్ కింద అయితే మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఈ స్కిన్ పైన వర్క్ చేస్తాం కాబట్టి ఈ స్కిన్ కోసం అయితే మనం డెఫినెట్ గా తెలుసుకోవాల్సి ఉంటుంది. సో మనం ఎప్పుడు కూడా స్కిన్ పైనున్న ఈ భాగంలోనే వర్క్ చేస్తామండి. అంటే మన కంటికి కనిపించే లేయర్ మీదే మనం బ్యూటిషియన్స్ అయితే వర్క్ చేస్తాము. మనం అంతకు మించి లోపలికి వెళ్ళి అయితే వర్క్ చేయలేమండి. వాటికి సెపరేట్ డాక్టర్స్ అయితే ఉంటారు, వాళ్ళు మాత్రమే వర్క్ చేయగలరు. కాబట్టి మనం ఈ పైనున్న లేయర్ కోసం అయితే ప్రాపర్ గా అయితే తెలుసుకోవాలి. ఈ పైనున్న లేయర్ ని ఏమంటారు అంటే, ఈ కంటికి కనిపించే లేయర్ ని ఏమంటారంటే మనకి ఎపిడర్మిస్ లేయర్ అంటారండి. దీని తర్వాత ఉండే లేయర్ ని డర్మిస్ అంటారు. దాని తర్వాత ఉండే లేయర్ ని హైపోడర్మిస్ అంటారు. సో ఈ ఈ ఎపిడర్మిస్ లేయర్ పైనే మనం ఎక్కువగా వర్క్ చేస్తాం. ఈ ఎపిడర్మిస్ లేయర్ అనేది కెరటినోసైట్స్ అనే ఒక కణాల ద్వారా తయారవుతుందన్నమాట. ఈ కెరటినోసైట్స్ అనేవి ఫస్ట్ మనకి ఈ లేయర్ కింద భాగంలో అయితే తయారవుతూ ఉంటాయి. ప్రతిరోజు కూడా ఒక పాత సెల్స్ అనేవి చనిపోయి కొత్త సెల్స్ అనేవి పుట్టుకొస్తూ ఉంటాయి అన్నమాట. ఇది లేయర్ కింద భాగంలో కొత్త సెల్స్ అనేవి స్లోగా అలా పైకి రావడం జరుగుతుంది. ఈ పైన డెడ్ సెల్స్ అన్ని కూడా చచ్చిపోయి ఉంటాయి అన్నమాట. కొన్ని రోజులకు అవి తిరిగి రాలిపోతాయి. అంటే ప్రతి ట్వంటీ ఎయిట్ డేస్ కి మనకి ఒక కొత్త సెల్స్ అయితే పుట్టుకొస్తాయి అన్నమాట. పాత సెల్స్ అన్ని కూడా చనిపోతాయి. ఇది ఏ లేయర్ లో జరుగుతుంది? పై లేయర్ లో జరుగుతుంది. కాబట్టి మనకి ఎక్కువగా ట్యాన్ అనేది, అలానే డెడ్ సెల్స్ అనేవి ఈ పైన ఉన్న లేయర్ లోనే ఉంటాయి అన్నమాట. ఈ సో అలానే ఈ లేయర్ కింద భాగంలో మెలనోసైట్స్ అనే సెల్స్ కూడా ఉంటాయండి. ఇవి ఎక్కువగా మెలనిన్ అనే ఒక బ్లాక్ పిగ్మెంట్ అయితే రిలీజ్ చేస్తూ ఉంటాయి. ఈ బ్లాక్ పిగ్మెంట్ ఏంటంటే ఎండ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. అంటే ఎండ నుంచి వచ్చే యూవీ కిరణాల నుంచి మనల్ని ఒక ప్రొటెక్టివ్ లేయర్ కింద అయితే కాపాడుతూ ఉంటుంది. అంటే మనకి ఎక్కడైతే భూమధ్య రేఖకి దగ్గరగా ఉంటారో ప్రజలు, అక్కడ ప్రజల స్కిన్ అనేది బ్లాక్ గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళలో మెలనిన్ అనేది ఎక్కువగా రిలీజ్ అవుతుంది అనమాట. అలానే వాళ్ళ స్కిన్నే కాకుండా వాళ్ళ హెయిర్ కూడా ఎక్కువ రోజులు బ్లాక్ గానే ఉంటుంది. అలా కాకుండా ఎవరైతే భూమధ్య రేఖకి దూరంగా ఉంటారో వాళ్ళు అనే వాళ్ళు వైట్ గా ఉంటారండి. భూమధ్య రేఖకి దూరంగా ఉన్న వాళ్ళు, సో వాళ్ళ స్కిన్ అనేది వైట్ గా ఉంటుంది. ఎందుకంటే మెలనిన్ ఎక్కువగా రిలీజ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎండ ఎక్కువగా వాళ్ళ మీద పడదు కాబట్టి కాబట్టి వాళ్ళు వైట్ గా ఉంటారు. అలానే వాళ్ళ హెయిర్ కూడా కొంచెం గ్రే కలర్ లో ఉంటుంది కానీ బ్లాక్ గా అయితే ఉండదు. సో ఈ మెలనిన్ అనేది ఎవరిలో అయితే ఎక్కువగా రిలీజ్ అవుతుందో వాళ్ళ స్కిన్ అనేది బ్లాక్ గా ఉంటుంది, ఎవరిలో అయితే తక్కువగా రిలీజ్ అవుతుందో వాళ్ళ స్కిన్ అనేది వైట్ గా ఉంటుంది అనమాట. సో అలానే జీన్స్ ప్రభావం వల్ల కూడా స్కిన్ అనేది కలర్ వైట్ గా అయినా బ్లాక్ గా అయినా ఉంటుంది అనమాట. స్కిన్ వైట్ గా ఉందా బ్లాక్ గా ఉన్నదా అనేది ఇంపార్టెంట్ కాదండి, ఆ స్కిన్ ఎంత హెల్దీగా ఉన్నది అనేది ఇంపార్టెంట్ అనమాట. సో ఇప్పుడైతే మన స్కిన్ పైన ఉన్న లేయర్ కోసం అయితే తెలుసుకున్నాము. ఈ స్కిన్ లో మనకి ఒక్క ఇంకొకసారి చెప్తాను. ఈ స్కిన్ లో మనకి కెరటినోసైట్స్ ఉంటాయి, అలానే మెలనిన్ రిలీజ్ చేసే మెలనినోసైట్స్ ఉంటాయి అన్నమాట. సో సో దీని కింద నుండే లేయర్ ఏదైతే ఉందో అది డర్మిస్ లేయర్. ఈ డర్మిస్ లేయర్ అనేది చాలా ఇంపార్టెంట్ లేయర్ అండి. ఎక్కువ స్కిన్ కి సంబంధించిన వర్క్ అంతా కూడా ఈ లేయర్ లోనే జరుగుతుంది. అలానే మనకి స్కిన్ కి సంబంధించిన హెయిర్ ఏదైతే ఉందో మనకి చాలా చిన్న చిన్న హెయిర్ అనేది స్కిన్ పై నుంచి పైకి కనిపిస్తూ ఉంటుంది. ఆ హెయిర్ కుదుళ్ళు అనేవి ఈ సెకండ్ లేయర్ లోనే ఫామ్ అయి ఉంటాయి అన్నమాట. అలానే మనకి స్వెట్ ని రిలీజ్ చేసే స్వేద గ్రంథులు కూడా ఈ సెకండ్ లేయర్ లోనే ఉంటాయి. మనల్ని బయట నుంచి హీట్ కానీ చల్లదనం కానీ అలానే మన స్పర్శ ఏదైతే ఉందో మనం ఏదైతే పట్టుకున్నామో అదేంటో తెలియడానికి ఈ సెకండ్ లేయర్ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఈ సెకండ్ లేయర్ అనేది చాలా ఇంపార్టెంట్ లేయర్ అనమాట. ఈ సెకండ్ లేయర్ లోనే మనకి స్వెట్ రిలీజ్ అవడం వల్ల ఏదైతే హెయిర్ ఉందో ఆ హెయిర్ నుంచి పైకి వెళ్ళి స్వెట్ అనేది మన ఎపిడర్మిస్ లేయర్ పైన అయితే కనిపిస్తుంది. మనకి ఎప్పుడైతే ఫీవర్ వచ్చిందో ఈ స్వెట్ అనేది ఎక్కువగా రిలీజ్ అవడం వల్ల ఫీవర్ వస్తున్నట్టుంది అన్నట్టు అనిపించింది అనుకోండి, మన బ్రెయిన్ కి ఒక సంకేతం అనేది ఈ లేయర్ ద్వారానే వెళ్తుంది అనమాట. ఓ ఓకే మనకు ఫీవర్ వస్తుంది అని మనకు ముందుగానే తెలిసిపోతుంది అనమాట. సో అలా ఫీవర్ ఎప్పుడైతే వచ్చిందో మనం ఏదైనా టాబ్లెట్ వేసినా లేదంటే ఫీవర్ తగ్గినప్పుడు ఒక స్వెట్ అనేది రిలీజ్ చేస్తుంది. ఈ స్వెట్ అనేది మన బాడీ టెంపరేచర్ అయితే కూల్ చేస్తుంది అనమాట. ఈ స్వెట్ అనేది ఈ సెకండ్ లేయర్ లోనే రెడీ అవుతుంది. సో అలానే ఈ సెకండ్ లేయర్ లో కొలాజిన్ కెలస్ట్రిన్ అనే ఒక ఫైబర్ కూడా ఉంటుందండి. దీనివల్ల మన స్కిన్ అనేది బిగుతుగా ఉంటుందన్నమాట. ఇది తక్కువ ఉన్న వాళ్ళ స్కిన్ అనేది చాలా లూజ్ గా ఉంటుందండి. చాలా మంది చిన్న ఏజ్ లోనే కొంచెం ముసలి వాళ్ళలాగా ఏజ్డ్ పర్సన్స్ లాగా కనిపిస్తూ ఉంటారనమాట. స్కిన్ అంతా లూజ్ అయిపోయి ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది తక్కువగా ఉన్న వాళ్ళలో అలా స్కిన్ లూజ్ అయిపోవడం అనేది జరుగుతుంది అనమాట. సో అలానే ఈ సెకండ్ లేయర్ లో సెబిషియస్ గ్లాండ్స్ ద్వారా సీబం అనే ఒక ఆయిల్ అయితే రిలీజ్ అవుతుంది. ఇది స్వేద గ్రంథుల నుంచి పైకి వచ్చి మనకి స్కిన్ కి ఒక ప్రొటెక్టివ్ లేయర్ లాగా అయితే పనిచేస్తుందండి. బయట నుంచి వచ్చే బ్యాక్టీరియాని ఇది దాంతో ఫైట్ చేసి మన స్కిన్ కి ఎలాంటి డ్యామేజ్ కాకుండా చేస్తుంది అనమాట. సో ఇది మన స్కిన్ పైన ఎక్కువైనట్లయితే స్కిన్ అంతా కూడా కొంచెం జిడ్డుగా ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇది మన స్కిన్ పైన ఉండడం మంచిదేనండి.
సో ఈ సీబం వల్ల ఏమవుతుందంటే చర్మం పొడిబారిపోకుండా అలానే హెయిర్ కూడా పొడిబారిపోకుండా తేమగా ఉంచడానికి అయితే యూజ్ అవుతుంది. సో మన స్కిన్ కి ఏదైనా గుచ్చుకున్నట్లయితే బ్లడ్ వస్తుందంటే అది మన ఎపిడర్మిస్ దాటి డర్మిస్ లేయర్ వరకు వెళ్ళిందని అర్థం అండి. ఎందుకంటే ఎక్కువగా బ్లడ్ వచ్చే కణాలు అనేవి మనకి డర్మిస్ లేయర్ లోనే ఉంటాయన్నమాట. సో మన మన కంటికి కనిపించకుండా చాలా సన్నగా అయితే ఈ డర్మిస్ లో ఒక నర్వ్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఇవి ఎక్కువగా మన బ్రెయిన్ కి మన బయట నుంచి వచ్చే వాతావరణానికి సంబంధించిన సిమ్టమ్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా సంకేతాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన బ్రెయిన్ కి అయితే చేరవేస్తాయి అనమాట. సో అలానే ఈ లేయర్ లో మనకి ఫైబర్ బ్లాస్ట్ అనే ఒక సెల్స్ ఉంటాయండి. ఈ సెల్స్ అనేవి మనకి ఎక్కడైనా గాయం అయినట్లయితే అవి వెంటనే వచ్చి రిపేర్ చేస్తూ ఉంటాయి అనమాట. దాని అంతటా అవే మనం ఏమి వేయకపోయినా చిన్న దెబ్బ తగిలితే అవి వచ్చి వెంటనే చర్మం అనేది కూడుకునేలాగా చేస్తాయి అనమాట. అలానే మాస్టర్ సెల్స్, ఈ సెల్స్ వచ్చి మనకి బయట నుంచి వచ్చే బ్యాక్టీరియా నుంచి ఒకవేళ పొరపాటున బ్యాక్టీరియా అనేది మన ఒంటిలోకి వెళ్ళినట్లయితే ఇవి అనేది మనకు ఇమ్యూనిటీ పవర్ని పెంచి వాటితో ఫైట్ చేయగలిగే శక్తిని అయితే మనకి ఇస్తాయి అనమాట. సో ఇప్పుడైతే ఈ టూ లేయర్స్ కోసం అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇప్పుడు థర్డ్ లేయర్ కోసం అయితే చెప్తానండి. సో నెక్స్ట్ లేయర్ ఏంటంటే హైపోడర్మిస్. ఈ హైపోడర్మిస్ మెయిన్ వర్క్ ఏంటంటే మన ఫ్యాట్ ని అయితే స్టోర్ చేయడం అండి. ఈ ఫ్యాట్ ని స్టోర్ చేసి ఒక కుషన్ లాగా అయితే మనకు యూజ్ అవుతుంది అనమాట. అంటే మన బోన్స్ ని, నర్వస్ సిస్టమ్ ని వీటన్నిటిని కాపాడడం కోసం ఒక కుషన్ లా అయితే పనిచేస్తుంది. బయట నుంచి వచ్చే ఏవైనా గాయాలు తగలడం కానీ, మనం పడిపోతే దెబ్బలు తగలడం కానీ జరుగుతూ ఉంటాయి కదా, వీటన్నిటి నుంచి కూడా మనల్ని ఈ ఫ్యాట్ అనేది కాపాడుతూ ఉంటుంది అనమాట ఒక కుషన్ లాగా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ ఫ్యాట్ అనేది మనకి ఎక్కువగా ఉండడం వల్ల మనం ఒక రోజు ఫుడ్ తీసుకోకపోయినా కూడా మన బాడీకి సరిప సరిపడే అంత శక్తిని అయితే ఈ ఫ్యాట్ రిలీజ్ చేస్తుంది అనమాట. మన బాడీలో గుడ్ ఫ్యాట్ అయితే ఈ సెకండ్ థర్డ్ లేయర్ అయితే రిలీజ్ చేస్తుంది. సో ఈ త్రీ లేయర్స్ కోసం అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఈ క్లాస్ లో అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా చెప్పానని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా అనిపించినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలానే ఇక మీదట వచ్చే వీడియోస్ అన్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. So bye friends, take care.